ఈ ఫ్రూట్స్ కోసం మా నానమ్మ, వినండి, ఈ ఫ్రూట్స్ కోసం మా నానమ్మ ఏం చెప్పేదంటే, ఖర్జూరం పళ్ళు కాదండి, ఖర్జూరం కాదండి, ఈ ఖర్జూరం కాయలు, ఖర్జూరం కాయల కోసం ఏం చెప్పేదంటే, ఇవి కడిగేసుకొని చక్కగా తింటే అందులో పెక్కు ఉంటుంది, పడేస్తాం. తింటే ఇది దేనికి ఆరోగ్యానికి మంచిది చెప్పాలండి. ఇవి తింటే మనకి ఇదండి గాలి జల్లుతుంది అంటారు కదా మనకి అమ్మవారు, అమ్మవారు మనకేనే పిల్ల ఎక్కువ పిల్లలకు పెడితే అమ్మవారు సోకుకుండా ఉంటుంది అనేదండి మా నానమ్మ. నిజమేనండి, అది మాత్రం కరెక్ట్ అండి. ఎందుకంటే ఇవన్నీ మేము తిని కొండ ప్రాంతాల్లోనే ఇవి పండుతాయండి. ఇవి ఈ కొండ ప్రాంతాల్లోనే పండుతాయి ఈ ఖర్జూరం కాయలు అనేది, ఖర్జూరం పళ్ళు అవని ఏవవని, ఈత పళ్ళు ఒకటి, నేరేడు పళ్ళు ఒకటి ఎక్కువ కొండ ప్రాంతాల్లోనే పండుతాయి. అప్పుడు మా నాన్నమ్మ చెప్పేది, ఆ తెల్లవారు లేచి మేము కడిగేసుకొని ఆ మూడు గంటలకి బ్ర మూడు గంటలకి ఏం బ్రష్ చేస్తాం, బ్రష్లు ఏం లేదు, బ్రష్ కాదులేండి అప్పుడు పళ్ళు పుల్లే, అది ఏప పుల్ల. ఆ టైంలో అప్పుడు ఏప పుల్ల చేసుకొని అంత అవదు కదా, చలికి ఇలా వణుకుపోయేవాళ్ళం. ఇప్పుడు ఏం చేస్తాం, అప్పుడు ఏం చేయక ఆ పళ్ళు కడిగేసుకొని తెచ్చి మేము ఆ మూడు గంటలకి తినేసేవాళ్ళమండి. ఆ చలి దగ్గర మంట దగ్గర కూర్చొని మా నాన్నమ్మ చెప్పే కబుర్లన్నీ వింటూ మేము మేము ఎంజాయ్ చేస్తూ, పిల్లలు అందరం ఉన్నాం ఎంజాయ్ చేస్తూ ఈ పళ్ళు ఖర్జూరం పళ్ళుకి మా నాన్నమ్మ చెప్పేది అనమాట. ఏమనంటే ఇవి తినండి అమ్మ, ఎప్పుడు దొరికినా మీరు తినాలి, మీరే కాదు ఎవరైనా తినొచ్చు. ఇవి తింటే మనకి అమ్మవారు మన ఒంటి మీద రాదు, అమ్మవారు చోకు పడదు. అమ్మవారు అంటే మీకు తెలిసింది కదా, మనకి చిన్న చిన్న వస్తాయి కదా, అది మేము అమ్మవారు అంటాము, ఇంగ్లీష్లో ఇంకొకటి అంటారు, నేను ఇంగ్లీష్ మాట చెప్పనండి. అది రాదమ్మా, ఎక్కువగా మన దగ్గరికి చేరదు, ఇవి తింటే అంత మంచిది ఆరోగ్యానికి, మా హెల్త్కి మంచిది అని చెప్పేది. ఒకవేళ మీరు పాటించాలంటే పాటించండి. ఎవరైనా ఇదేంటి ఖర్జూరం కాయలా అనేసి వదిలేకండి. ఇవి మాత్రం పిల్లలకి కంపల్సరీ, పెద్దవాళ్ళు తి ఎక్కువ పెద్దవాళ్ళే తినేస్తారండి, అంత టేస్ట్గా ఉంటాయండి. కాబట్టి పిల్లలైనా పెద్దవాళ్ళైనా సరే ఈ ఖర్జూరం పళ్ళు తినండి. దీనికి ఇదే చెప్పాను కదా, మా నాన్నమ్మ చెప్పేది అప్పట్లోన, అది ఇది అంత మంచిది. అప్పటి నుంచి ఇవి ఎక్కడ కనబడినా నేను కొంటానండి. అప్పటి నుంచి నా బుర్రలో ఉంది, ఎక్కడ కనబడిన పావు కేజీ అని తీసుకుంటానండి. పావు కేజీ అరవై అన్నాడు, యాభైకి ఇచ్చాడు. ఎందుకంటే ఇవి తింటే మనకి మన ఒంటి మీదకి అమ్మవారు సోకదు కదా అని ఒక ఆరోగ్యంగా ఉంటాం కదా, మా నాన్నమ్మ చెప్పేది కదా అని మనసులో పెట్టుకొని, అప్పుడు మేము చిన్న చిన్న పిల్లలు అండి, ఐదు ఆరు సంవత్సరాలు ఏడు సంవత్సరాలు ఈ పిల్లల టైంలోన మాకు అన్నీ బుర్రలోకి ఉంటాయండి. పల్లెటూరు వాళ్ళం కదా, అవి అంతకన్నా ఏముంది, అప్పుడు సినిమాలే షికారు లేదు. ఎప్పుడూ యాత్ర రథయాత్రకు మా నాన్నగారు మా అమ్మగారు రథయాత్రకు ఒక్కసారి తీసుకెళ్ళేవాళ్ళు అంతే, దేవుడిని చూడడానికి. రథయాత్ర అని అవుతుందండి మా ఊరు పక్కన టౌన్లో, ఆ యాత్రకు తీసుకెళ్ళేవారు అంతే. అంతేగాని ఈ కథలన్నీ మా నానమ్మలు మా తాతయ్యలు చెప్పిన కథలు, ఇవి కథలు కాదు, వాళ్ళు అనుభవించినవి మన పెద్దవాళ్ళు. అయితే చాలామంది పెద్దవాళ్ళు ఏం చెప్ వాళ్ళు చెప్పిన మనం ఎందుకు వినాలి అంటారు.
ఇదిగోండి చూడండి సమోసాలండి, యాప్లకి సాయంకాలం కొన్న ఆకలేస్తుందని అంటే తెచ్చి ఉంచాను.
మూడు కొంటే ఇరవై రూపాయలకి మూడు అండి మాకు ఇక్కడ ఎస్కమల్లోన. ఒక్కటి తిన్నది తినలేదండి. అవేమి ఉడకబెట్టమంది పనసపిక్కలండి, అవి కూడా ఒక్కటే తిన్నది తినలేదండి. నాకు వేస్ట్ అండి అన్ని డబ్బులు. తిందు కొనమంటది నేను తిందండి. ట్యూషన్కి వెళ్ళిపోయిందండి. ఒక్కొక్కటి తినేసి ట్యూషన్కి వెళ్ళిపోయిందండి. అయితే ఈ క్యారేజు పాత క్యారేజు అది పాడైపోయిందండి శుభ్రంగా. ఇది కొత్తది వాళ్ళ అమ్మ ఉండేటప్పుడు కొన్నది. కొన్ని క్యారేజ్ ఏమవుతుందంటే మూత రావట్లేదండి. మా వారు తీశారు, నేను తీశాను, కానీ మూత అయితే అస్సలు రావట్లేదండి. నమ్మండి నమ్మకపోండి, అస్సలు ఎంత పటకారు పెట్టాము, ఎంత కొట్టినా కింద కొట్టినా రాలేదండి. లాస్ట్కి స్టీల్ సామాన్లు కొట్టుకు తీసుకెళ్ళమ్మాయి అని మా ఆయన అన్నారండి. ఇప్పుడు సాయంకాలం ఇప్పుడు ట్యూషన్కి వెళ్ళిపోయింది కదా, ఆరున్నర అవుతుంది. ఇప్పుడు నేను తీసుకొని స్టీల్ సామాన్ షాప్కి తీసుకుని వెళ్ళి చూపించాలండి. అదండి చెప్తున్నాను. ఏమండి నేను ఇప్పుడు ఖర్జూరం పళ్ళు చూపించాను కదా, ఆయనకు ఒక స్టోరీ అండి చెప్పింది ఆవిడ. ఖర్జూరం పళ్ళు అమ్మిన ఆవిడ, అదే మీకు చెప్తానండి అని అంటున్నానండి నేను. చూడండి ఏం మనుషులండి, బ్రతికినే బతకనివ్వరండి లోకంలో. అలాంటి మనుషులు కూడా ఉన్నారండి. గాజువాకి వెళ్ళానండి ఫంక్షన్కి, అక్కడ కొన్నానండి అవి. ఆవిడ దగ్గర కొన్నానండి. ఒక ఆవిడ గాజువాక ఫంక్షన్కి వెళ్ళి నేను బస్ స్టాప్కి వస్తుంటే అక్కడ ఒక బండి పట్టు పెట్టుకొని ఉందండి, ఖర్జూరం పళ్ళు బండి. అమ్మ తీసుకో అమ్మ ఖర్జూరం పళ్ళు అంటే, అప్పుడు నేనేమి తీసు ఖర్జూరం పళ్ళు ఎక్కడ చూసినా తీసుకుంటానండి, మీరు ఏమంటానండి కానీ. అయితే ఎలాగా అంటే అరవై రూపాయలు అన్నదండి. సరే అరవై రూపాయలు కాదమ్మా యాభై రూపాయలకి ఇవ్వంటే ఇస్తానమ్మా తీసుకో అన్న. తీసుకున్న తర్వాత అమ్మలు మీరు ఇక్కడే గల్లా, నాకు ఎక్కడైనా బండి పెట్టుకోవడానికి చోటు ఇవ్వా చూపించరండి. అదేంటి అది ఇక్కడ బాగానే ఉంది కదా అంటే, బాగానే ఉందమ్మా కానీ ఒక ఎదవేమి నేనేమి నాకేమి ఈ ప్లేస్ వచ్చి ఇది నా మా ఊరు మా ప్లేస్ ఇది మా లైను అనుకొని రోజు నరకం చూపిస్తున్నాడు. రోజు తెల్లవారి నా పళ్ళల్లో తీసుకెళ్ళిపోతున్నాడు, యాభై రూపాయలు తాగడానికి అడుగుతాడు, సాయంకాలం అదని బ్లాక్మెయిల్ చేస్తున్నాడు మాట మాటకి. ఆడెవడో ఎక్కడనట రౌడీ వాళ్ళు తిరుగుతాడటమ్మ అంటే, మరి నువ్వు ఎవరికైనా చెప్పలేకపోయావా అని అన్నాను అండి. అంటే పక్క వాళ్ళకి చెప్తున్నారు, ఆడు మంచోడు కాదమ్మా, మా మా వాళ్ళ మీద కూడా పడతాడు, మీరు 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 చూసుకోండి మాకు చెప్పకండి అని అన్నాడంట. అలాంటిది చూడండి, ఒక అనకూడదు కానీ అరవై సంవత్సరాలు ఆవిడ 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 ఏదో పది రూపాయలు వస్తుందని పెట్టుకుంది. పది రూపాయల కోసం అలాంటి వాళ్ళు పొట్ట కొట్టొచ్చండి చెప్పండి? అది చాలా తప్పు కదండి. అది కష్టపడితే పది రూపాయలు సంపాదించుకుంటే మన కడుపులోకి వెళ్తుంది. అంతేగాని అలాంటి ఆవిడ దగ్గర తీసుకోడు. అలాంటి ఆవిడ కానీ ఎలాంటి ఆవిడ కానీ అలాంటి పనులు చేయొచ్చా? మళ్ళీ అంటాడంట, పదిహేను రోజుల పద్నాలుగు రోజులు అయిందంట పెట్టి షాపు. మళ్ళీ అంటాడంట వచ్చి, నువ్వు నాకు భోజనం కొనేసిస్తావో కొనేసివ్వో నాకు తెలీదు, లేకపోతే నీకు ఎవరైనా భోజనం ఇచ్చినా నాకు ఇచ్చేసే భోజనం, నేను భోజనం నాకు ఇక్కడ రెడీగా ఉండాలా అని. పాపం ఎవ్వరు పిలిచినట్టు ఎవరైనా జాలిపడి తెచ్చిచ్చిన ఇంత పొట్లం ఎక్కడెక్కడ ఏవో మ్యారేజ్లు లేకపోతే ఏమైనా ఫంక్షన్లు అవుతాయి కదండి, వాళ్ళు జాలిపడి ముసలావిడే కదా అని చెప్పేసి ఒక పొట్లం తెచ్చిస్తే ఆ పొట్లం అలా ఉంచుతుందట, లేకపోతే పళ్ళన్నీ ఇసిరేస్తుందటండి. ఎవ్వరూ అడగలేరటండి. ఒక రౌడీ అంటండి. అలాంటి రౌడీలకి మాత్రం తరిమి తరిమి కొట్టాలండి. అలాంటి ఆవిడ పొట్ట కొడుతున్నాడు. అలాంటి ఒక్కొక్క ఊరికి ఒక్కొక్కడు ఉంటాడండి, ఉండకుండా ఉండడు, మనకు కనిపించట్లేదు అంతే తేడా. సరేనండి, అగోండి ఆ పళ్ళు కొన్నానికి కొన్నానండి. ఆవిడంతా నా బుర్ర పాడు చేసిందండి. అంత స్టోరీ నాకు చెప్పిందండి, నేను మీకు చెప్తున్నానండి. ఆ క్యారేజ్ బ్యాగ్లో పెట్టానండి, పెట్టి మీకు చూపిస్తున్నానండి. బ్యాగ్ పట్టుకొని వెళ్ళి ఆ క్యారేజ్ బాగు చేయించి, అదే బాగుడే కొత్త క్యారేజేనండి, మూత రావట్లేదు. అలాగా ఆ స్టోరీ ఆవిడ నిలబడి నాకు బస్సు ఒకటి రావట్లేదని నిల్చున్నాను. మూడు అయ్యిందండి, నేను ఫంక్షన్కి వెళ్ళాను. ఆ మూడు గంటలకి ఆవిడ చెప్తుంటే నాకు అస్సలు ఇప్పుడు ఈ మధ్యన ఎండ ఒకటి అయిపోయిందండి, ఎండ వచ్చింది, వర్షం కూడా లేదండి. నిజంగా అండి, మీరు ఏమంటానని ఇలాంటిది ఎప్పుడైనా మీరు చూసారా? ఒక ముసలావిడ కడుపు కొట్టే వ్యక్తులు కూడా ఉన్నారండి. నిజంగా నేను చిన్నప్పటి నుంచి నేను ఇలా చూడలేదండి. ఇదేనండి, మనకు కలిగితే పది రూపాయలు సాయం చెయ్యాలా, లేకపోతే మానేయాలండి. అంతేకాని అది ఎంత తప్పండి. అన్ నాకైతే ఏడుపు వచ్చిందండి, మీరు నమ్ముతారా? నాకు ఏడుపు వచ్చిందండి. ఇలాంటి వాళ్ళు కూడా ఉన్నారా అని నాకు అనిపించింది. అక్కడే వీడియో ఆవిడకి తీద్దాం అనుకున్నాం, ఆవిడకి మనం ఎందుకు వీడియో తీయడము, మళ్ళీ ఆవిడ ఏదో వీడియో బాధపడతారు, పిల్లలు ఎవరైనా ఉంటే బాధపడతారు, మనకెందుకు అడగకుండా వీడియో తీయడం, మనం నోటి ద్వారా మనం చెప్తే బాగుంటుంది కదా అనేసి. ప్రభుత్వం కూడా ఇక అలాంటి వాళ్ళకి బయట ఉంచకూడదండి. ప్రభుత్వం కూడా చూసి కనిపెట్టి మనం అలాంటి వాళ్ళకి ఏదో ఒక చర్య తీసుకోవాలండి. అంత ఘోరం ఏంటండి, ఒక ఆడదాన్ని పొట్ట కొట్టి బతికేవాడు నేను నేనైతే పుట్టిన నుంచి చూడలేదండి. అంటే ఉన్నారని ఇప్పుడు నాకు తెలిసింది, కానీ నేను చూడడం మాత్రం వినడం మాత్రం ఇదే ఫస్ట్ టైం అండి. వాడు ఎవడో అట ఎక్కడో కేరళ నుంచో ఎక్కడ పెద్దగా తెలుగు రాదటండి, వచ్చు కానీ పెద్దగా రాదట. అమ్మ మీరు ఉన్నప్పుడు వస్తే బాగుండంటే, అమ్మ నాకు అలాంటి వాళ్ళంటే నాకు అస్సలే భయం తల్లి అని అన్నాను. అప్పుడు నేనేం చేశానంటే, ఇదిగోండి భోజనం చేయండి అనేసి ఒక ముప్పై రూపాయలు మాత్రం ఇచ్చాను. ఇస్తే ఆవిడ తీసుకోలేదండి. నా కష్టమే పోతుందమ్మా. కాలు కూడా ఆవిడకి సరిగ్గా నడలేకపోతుందండి, కాలు కూడా సొట్టండి. నాకు చాలా బాధ అనిపించిందండి. మీరు నమ్మితే నమ్మండి, లేకపోతే లేదు. అంత బాధ అనిపించిందంటే, అమ్మ మరి నువ్వు కాయగూరలు పెట్టుకోవచ్చు కదా, ఫ్రూట్సే ఎందుకు పెట్టుకుంటున్నావు అంటే, కాయగూరలు గంటకొక రేటు గడికొక రేటు అమ్మ, పెట్టాను నాలుగు రోజులు పెట్టి ఐదు రోజులు పెడితే లాస్ అయిపోయానమ్మా అని అన్నది. చాలా చాలా బాధ, ఎంత కాదండి, ఏడ్చుకొని మరీ చెప్పిందండి. బాయ్ అండి అని అంటున్నానండి మీకు. నమస్తే అండి, బాయ్ అండి. నేను మళ్ళీ చెప్తానండి, ఏదో దీనిలో వస్తానండి. బాయ్ అండి, నాకు టైం అయిపోతుందండి. అందరికీ నమస్తే అండి, అందరికీ బాయ్ అండి. అలాంటి వ్యక్తులు ఉన్నారని మీకు నేను తెలియపరుస్తున్నానండి. బాయ్ అండి.